Abhiruchi మీ Abhiruchi.
Chamakura Potlalu తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చామకూర పొట్లాలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చామకూర ఆకులు నాలుగు, నానబెట్టిన శనగపప్పు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఎండు కొబ్బరి పొడి ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పచ్చిమిర్చి పేస్ట్ ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, జీడిపప్పు కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. ఆయిల్ హీట్ చేద్దామా?
ఓకే.
వేసేసేయండి అందులో.
పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి, కొబ్బరి కొంచెం, ఆనియన్ కట్ చేసింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం,
ఓకే.
కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా,
మనకి మరి అందులో చుట్టి వేయండి.
కరివేపాకు, కొద్దిగా సాల్ట్ పడుతుందండి,
ఓకే.
కొద్దిగా కాజు.
సో మనకి ఆల్రెడీ ఆ పేస్ట్ వెట్గానే ఉంటుంది కాబట్టి ఏం వాటర్ అక్కర్లేదు కదా,
అవసరం ఒకవేళ అవసరమైతే కొంచెం లైట్గా యాడ్ చేసుకోవచ్చు,
జస్ట్ ఊరికే చేయాలా తడుపుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. చామాకు తీసుకొని తయారు చేసిన మిశ్రమాన్ని ఇట్లా పెట్టేయాలి,
మనకి ఒక ఆకు మొత్తం పడుతుందా?
మొత్తం పడుతుంది. ఇట్లా కవర్ చేసేసి దీనికి దారంతో చుట్టుకోవాలి.
ఇది ఇట్లా పొట్లం రెడీ చేయాలన్నమాట.
పక్కన పొట్లం రెడీ చేయాలి,
ఇప్పుడు మనం దీంతో పాటు ఫ్రై చేసేసుకోవాలా?
డీప్ ఫ్రై చేయాలి చేయాలి తీసేయాలి,
దారాన్ని కూడా ఫ్రై చేసేయాలా తినేటప్పుడు? ఓకే, ఫ్రై చేసేసుకోవచ్చా?
చేసేసుకోవచ్చండి.
ఓకేనా?
అయిపోయిందండి,
సో ఇలా డార్క్గా వచ్చేదాకా వేయించేసేయాలన్నమాట. అప్పుడు లోపలిది కూడా బాగా ఫ్రై అయిపోతుంది.
ఫ్రై అయిపోయింది.
ఓకే, సో ఇంకా మనకి ఇలా ఎన్ని పొట్లాలు కావాలంటే అన్ని చేసేసుకోవటమే,
అన్నీ చేసేసి కొంచెం చల్లారాక దారం విప్పేసి తినేయచ్చు.
తినేయచ్చు అనమాట. Very good. చూసారు కదండి, వేడివేడిగా చామాకు పొట్లాలు రెడీ.
Abhiruchi మీ Abhiruchi.